ipower newschannelకి స్వాగతం, సుస్వాగతం. జర్నలిస్టులు నిరంతర శ్రామికులు. అందరి సహకారంతోనే సమాజాభివృద్ధి. పాత్రికేయులకు వన సమారాధన హర్షణీయం. అంగరంగ వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలు. మధురవాడ, డిసెంబర్ 7. నిత్యం పని ఒత్తిడిలో ఉండే పాత్రికేయులకు ఆటవిడుపుగా వన సమారాధన కార్యక్రమం నిర్వహించడం హర్షణీయమని Visakha North Assistant Commissioner of Police G Appalaraju పేర్కొన్నారు. ఆదివారం నగరంలోని మధురవాడ జాతర శిల్పకళా వేదికలో ఆంధ్రప్రదేశ్ Working Journalist Federation, Broadcast Journalist Association, Small and Medium Papers Association ఆధ్వర్యంలో జర్నలిస్టుల వన సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ అందరి సహకారంతోనే సమాజాభివృద్ధి సాధ్యమన్నారు. పోలీసులు, పాత్రికేయులు నిరంతరం ఒత్తిడులు ఎదుర్కొంటూ సమాజం కోసం పాటుపడుతున్నట్లు చెప్పారు. అలాగే వార్తా సేకరణ చేస్తూ నిత్యం పని ఒత్తిడిలో ఉండే పాత్రికేయులకు ఆటవిడుపుగా వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం హర్షణీయమన్నారు. ప్రకృతి సోయగాల మధ్య జాతరలో జర్నలిస్టులకు, వారి కుటుంబ సభ్యులకు విందు వినోదం పంచే పంట ఇటువంటి కార్యక్రమం నిర్వహించిన వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ తమ ఫెడరేషన్ జర్నలిస్ట్ సంక్షేమమే పరమావధిగా పనిచేస్తుందన్నారు. ప్రతి సంవత్సరం ఫెడరేషన్ ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక సంక్షేమ కార్యక్రమాలు విరివిరిగా నిర్వహిస్తామన్నారు. రాష్ట్రంలో అతిపెద్ద జర్నలిస్ట్ అసోసియేషన్ అయిన వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్కు సుదీర్ఘకాలం పాటు ప్రాతినిధ్యం వహిస్తూ జర్నలిస్టుల కోసం పలు కార్యక్రమాలు నిర్వహించడం తనకు సంతృప్తిగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఫెడరేషన్ నగర అధ్యక్షుడు పోతి మహంతి నారాయణ మాట్లాడుతూ జర్నలిస్టు వన సమారాధన కార్యక్రమానికి అధిక సంఖ్యలో జర్నలిస్టులు కుటుంబాలతో సహా హాజరు కావడం తనకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో NIFS CEO Sunil Mahanti, ఆయుష్ ఆసుపత్రి డాక్టర్ అమనసాయి, టీడీపీ రాష్ట్ర నాయకులు ముల్లి లక్ష్మణరావు గారు, పిల్ల వెంకట్రావు, ఫెడరేషన్ కార్యదర్శి G Srinivasarao, deputy general secretary A Sambasivarao గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు బి ఆనందరావు గారు మాట్లాడుతూ నాయకులు బాలు పాత్రో, బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు వీరేతి ఈశ్వరరావు, కార్యదర్శి కె మదన్, చిన్న పత్రికల సంఘం అధ్యక్షుడు Jaganmohan, organising secretary D Ravikumar, ఉపాధ్యక్షులు బి శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రదర్శించిన మిమిక్రీ రాజాబాబు ప్రదర్శన ఆహుతులను అలరించింది. Kancharapalem Meenakshi Kuchipudi dance association dance శిక్షకురాలు D Usharani ఆధ్వర్యంలో జరిగిన నృత్య కలాపాలను కార్యక్రమానికి హైలైట్గా నిలిచాయి.